Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే టీ పెడుతున్నాను కదా. సో ఎప్పుడు పెట్టే రెగ్యులర్ టీ కాకుండా ఇవాళ కొంచెం వెరైటీగా టీ పెడుతున్నాను. ఇది రీసెంట్గా యూట్యూబ్లోనే చూశానండి. ఈ టీ ఒకళ్ళు పెడుతుంటే షార్ట్లో చూశాను. నాకు ఎందుకో బాగుంది. అంటే మామూలుగా నేను క్యారమెల్ టీ పెడతాను కదా, so caramel plus tandoori tea అనమాట. ఇది రెండు మిక్స్ చేసి టీ. ఎందుకంటే ఆ మాడిన ఫ్లేవర్ టీకి చాలా బాగుంది, నేను తాగాను కదా. సో ఏం లేదు, ఫస్ట్ అయితే కొంచెం మాడిపోకుండా, అంటే స్టీల్ గిన్నె అయితే మాడిపోతుంది కదా, సో స్టీల్ గిన్నె కాకుండా ఇలా కొంచెం ఏదైనా మాడిపోకుండా ఉండే గిన్నె తీసుకొని అందులో ఒక స్పూను 2 స్పూన్లు మీరు టీ తాగేదాన్ని బట్టి టీ పొడి అయితే వేసుకోండి, మీరు వేసే పాలకు సరిపడా. సో టీ పొడి వేసేసి సిమ్లో పెట్టి కొంచెం మంచిగా ఆ టీ పొడిని మాడగొట్టండి. కొంచెం స్పూన్తో అటు ఇటు ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం మాడిన వాసన వస్తుంది అనమాట. సో ఆ మాడిన వాసన టీకి చాలా మంచి ఫ్లేవర్ ఉందండి. మీరు ఇంకా ఇందులో అల్లము ఇలైచి వేసుకోవాలి అంటే వేసుకోండి. ఈ టీ పొడి ఆల్రెడీ అందులో ఉంటాయన్నమాట, మసాలా టీ పొడి. సో అందుకే నేను ఇంక సపరేట్గా ఏం వేసుకోలేదు. అయితే పంచదార వేసేసుకోవాలి. టీ పొడిని కొంచెం ఫ్రై చేసేసిన తర్వాత మనం తినే స్వీట్ని బట్టి షుగర్ కూడా ఒక 2 స్పూన్స్ అలా వేసేసుకొని సిమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేస్తే అదంతా కూడా క్యారమెల్ లాగా కరిగిపోయింది కదా పంచదార అంతానా. అసలు ఆ కరుగుతున్నప్పుడే ఒక స్మెల్ వస్తుంది కదా, మాడిన స్మెల్, ఆ స్వీట్ మిక్స్ అయ్యి అసలు ఆ ఫ్లేవర్ చాలా బాగుందండి. నాకైతే భలే నచ్చింది, నిజం చెప్తున్నాను. ఆ మాడిన ఫ్లేవర్ మీరు కావాలంటే ఎప్పుడైనా గమనించారో లేదో, టీ పొడి అంటే టీ పొంగిపోయి స్టవ్ బర్నర్స్ మీద టీ పొడి పడిపోద్ది కదా ఒక్కొక్కసారి, అప్పుడు అది మాడిపోతుంది. మాడినప్పుడు ఆ టీకి కొంచెం ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో అది కూడా చాలా బాగుంటుంది. అది దానికంటే అస్తమానం మనం టీ పొంగబెట్టి బర్నర్స్ పాడు చేసుకోలేం కదా, దానికంటే ఇలాగా టీ పొడిని ఫ్రై చేస్తే అది మాడిపోతుంది. అంటే ఆ మాడిన ఫ్లేవరు టీకి చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, అప్పుడు ఇంకా రోజు మీరు ఇదే తాగుతారు. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ అంతే. సో ఇంకా యాజ్ యూజువల్ పాలు పోసేయడం, స్పూన్తో కలుపుతూ చిక్కబడిన తర్వాత తాగేసేయడమే అనమాట. టీ మాత్రం నిజంగా చాలా బాగుంది, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. అందులో ఖచ్చితంగా అల్లము ఇలైచీ వేసుకోండి. నేను చెప్పాను కదా ఇది మసాలా టీ పౌడర్ కాబట్టి ఇంకా అలాగే వేసేసుకున్నాను, అంటే ఇంకా ఏం సపరేట్గా అల్లం ఏం వేయలేదు. మీరు మాత్రం వేసుకునేలా ఉంటే ఇలైచీ కానీ అల్లం కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది టీ. పొద్దు పొద్దున్నే తలనొప్పి అయితే తగ్గిపోద్ది అనమాట తాగితే. ఆ తర్వాత ఇంకా తెలుసు కదండి, చట్నీ చేయాలి ప్రతిరోజు. వారంలో కనీసం ఒక 3 రోజులు 4 రోజులు ఈ పల్లీ చట్నీయే ఉంటుంది. అయితే ఒకసారి క్లియర్గా పల్లీ చట్నీ కొలతలతో చెప్పండి అక్క అన్నారు, అందుకే చూపిస్తున్నా. ఒక కప్పు పల్లీలండి, ఏ కప్పు అయినా పర్లేదు, ఒక కప్పు పల్లీలు. ఇదిగోండి ఈ కప్పుతోటి పల్లీలు తీసుకున్నాను. ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలని బాగా ఫ్రై చేసుకున్నాను. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత అదే కప్పుతో, ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నానో ఆ కప్పుతోనే పుట్నాలు కూడా తీసుకున్నాను. పుట్నాల పప్పు కూడా వేసేసి ఒక వెల్లుల్లిపాయి, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి అది కూడా వేసుకోండి, చట్నీలో చాలా బాగుంటుంది.
ఇంకా
చింతపండు గోరంత చింతపండు వేస్తే వేసుకోవచ్చు, కానీ నేను ఎందుకు పెద్దగా వేయను చట్నీలో. ఎప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేస్తే వేస్తా, రెగ్యులర్గా ఇంట్లో చేసే అంత చేస్తే వేయను. సో దాన్ని అయితే ఫ్రై చేసేసి పక్కన పెట్టేసా. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవడమే, కొంచెం సాల్ట్ వాటర్ వేసేసి చట్నీ తయారైపోద్ది. ఇంకా చల్లారాక చట్నీ చేయాలి. మేడపైకి వచ్చాను మొక్కలకి నీళ్ళు వేద్దామని చెప్పి. ఈ మొక్కలు చూసారా, మొత్తం ఆకులన్నీ కూడా కట్ చేసేసాను, ఆకులన్నీ తీసేసాను అనమాట. ఎందుకంటే ఈ వర్షాకాలం కదా, వర్షానికి మంచిగా చిగుర్లు పెట్టి మళ్ళీ పూలు వస్తాయి కదా అని, చిగురు వస్తే పూలు వస్తాయి కదా. సో ఇవైతే పువ్వులు. ఇంకా సండే పూజ చేయను కాబట్టి పువ్వులు అయితే కట్ చేయలేదు, పక్క రోజు అయితే కట్ చేసుకున్నానులేండి. ఇదిగోండి మొత్తం అంతా రెడ్ కలర్లో మొత్తం అంతా కూడా చిగురులే అనమాట. అసలు ఈ చెట్టు మాత్రం అండి, ఈ చెట్టు 60 రూపీస్కి ఏమో కొన్నాను, కానీ రెండు చెట్లు సేమ్ ఒకేలాంటివి రెండు చెట్లు కొన్నాను. ఎన్ని పువ్వులు వచ్చాయో. రీసెంట్గా తీసుకున్నాను కదా మొన్న ఒక 10 మొక్కలు తీసుకున్నాను కదా రోజా పువ్వులు, అవి దిష్టి పడిందో ఏమో అండి, అస్సలు ఒక్క పువ్వు కూడా ఆ మొగ్గలన్నీ కూడా ఎండిపోయి మాడిపోయి పడిపోతున్నాయి, రాలిపోతున్నాయి, కానీ పువ్వు అవ్వలేదు. నాకు చాలా బాధ వేసింది. దిష్టి తీశాను, కొంచెం ఎరువు అవన్నీ వేసి ఇంకా చూస్తున్నాను అన్నమాట కొంచెం జాగ్రత్తగాన. ఈ పిల్లులతో పెద్ద తలనొప్పి అయిపోతుందండి ఈ మొక్కలతోటి. చాలా పిల్లులు ఉన్నాయండి మా వీధిలో, కనీసం ఒక 20 పిల్లులు ఉన్నాయి. అన్ని రకాల పిల్లులు, గండు పిల్లులు, చిన్న పిల్లులు ఏవేవో అవి. కింద గేట్ వేసేస్తానా మేడ మీద, ఇంకా మామయ్య కూడా లేరు కదా, సో మేడ ఎప్పుడూ క్లోజ్ చేసే ఉంటుంది కదా. అదేమైందంటే ఆ పిల్లులు ఈ మొక్కల్లో పాటి వెళ్ళేయడం, టాయిలెట్లు పోసేయడం వల్ల మొక్కలకి ఏమైనా అంటే ఏదైనా అట్లా అవుతున్నాయేమో అని నా డౌట్. మెయిన్గా రోజా పువ్వు మొక్కలన్నీ ఒక దగ్గర పెట్టాను, అదేమో అలా అవన్నీ పువ్వులన్నీ రాలిపోయాయి. చాలా బాధ వేస్తుంది. అప్పటికే ఆ పిల్లుల్ని అరుస్తున్నా కానీ వచ్చేస్తూనే ఉన్నాయి అలాగా, చాలా ఇరిటేట్ చేస్తూ ఉన్నాయి పిల్లులు మాత్రం. కానీ ఏం చేస్తాం, నోరు లేని పిల్లులు కదా అని కామ్గా ఉంటుంటే అసలు అవి చండాలంగా చండాలం చేసి పెట్టేస్తుంది మొత్తం అంతానా. సో ఇంకా మొక్కలన్నింటికి కూడా వాటర్ అయితే వేసేసి ఇంకా కిందకు వచ్చి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు నాకు ఈ తట్ట ఇడ్లీ తీయడానికి స్పాచులా ఉంది కదా కేక్ది, దాంతో ఈజీగా వచ్చేస్తున్నాయండి. అందుకని చెప్పేసి నేను ఎంచక్క అవే వాడేస్తాను. డైలీ ఈ స్టీల్ వాటిల్లోనే ఇడ్లీ పెట్టేస్తా ఉన్నాను అనమాట. ఇంకా నార్మల్ ఇడ్లీ పెట్టకుండా రోజు తట్ట ఇడ్లీయే పెట్టేస్తా ఉన్నాను. అయితే ఇడ్లీ కోసం కూడా అడిగారండి. నా దగ్గర ఆల్రెడీ రుబ్బేసిన పిండి ఉంది కాబట్టి నేను ఇడ్లీ రెసిపీ మీతో షేర్ చేయలేకపోతున్నాను. కానీ కొలత అంటే ఏం లేదండి, ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ అయితే కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర కనుక రవ్వ లావుగా ఉంది అంటే మినపప్పు నానబెట్టి మనం మిక్సీ కానీ గ్రైండర్లో కానీ రుబ్బుకుంటాం కదా, అంటే ఒక 60% పప్పు మెదిగిన తర్వాత నానబెట్టుకున్న రవ్వని నీళ్ళన్నీ పిండేసి మినపప్పుతో పాటు గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. అంటే రవ్వ లావుగా ఉండడం వల్లనే మనకి ఇడ్లీలు అనేవి కొంచెం బరక బరకగా ఉంటాయి, అంటే సాఫ్ట్గా ఉండవు, గట్టిగా అనిపిస్తాయి. అదే మీకు ఆ రవ్వని పిండి మినపప్పుతో పాటు మిక్సీ చేసేసారనుకోండి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ మధ్య కొంచెం తరచూ అడుగుతూనే ఉన్నారనమాట ఇడ్లీ రెసిపీ చూపిండి అని. నేను చాలా వీడియోస్లో చూపించాను, అందుకే ఇంకా ఆల్రెడీ చేసిన పిండి ఉంది, అందుకే ఇందులో చూపించలేకపోయాను. ఆ తర్వాత ఇంకా చట్నీ కూడా మిక్సీ చేసేసి పోపు అయితే పెట్టేసి టిఫిన్ తినేసామండి. ఆ క్లిప్పింగ్స్ అన్నీ మిస్ అయిపోయాయి. ఏంటో ఈ మధ్య అసలు ఫోన్ హ్యాంగ్ అయిపోతూ ఉంది. ఇప్పుడు కాల్ వచ్చిందనుకోండి, రికార్డ్ అవుతూ ఉన్నప్పుడు కాల్ వస్తే రికార్డ్ ఆగిపోతుంది అనమాట, నేను చూసుకోవట్లేదు. పోనీ రింగ్ వస్తుందంటే రింగ్ కూడా రావట్లేదు, సైలెంట్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఈ ఫోన్ అప్డేట్ వచ్చిన ప్రతిసారి ఏదో చిరాకు అయిపోతూ ఉందండి ఈ ఫోన్లో. అప్డేట్ రావడం, ఏదో ఒకటి పాడవడం, ఫోన్లో సరిగా కెమెరా క్వాలిటీ ఉండట్లేదు ఒక్కొక్కసారి, చాలా చిరాకు వస్తూ ఉంది. ఫోన్ కూడా మార్చాలి, కానీ ఎప్పుడు తీసుకుంటానో తెలీదు. సో ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత ఇవి షెల్ఫ్లు. మొన్న మీకు బెడ్ మ్యాట్రెసెస్ చూపించాయి కదా, సో ఆ రోజే వచ్చిందనమాట ఇది కూడా. కాకపోతే ఆ రోజు ఇంకా మేము ఓపెన్ చేయలేదు, ఖాళీ లేక. సో ఇవి కిచెన్ షెల్ఫ్లు అనమాట, ఇలా ఉంటాయి. ఇదిగోండి మనకి ఇది పోపు డబ్బాలు అవి పెట్టుకోవడానికి బాగుంటాయి. చూడండి మనకి ఈ షెల్ఫ్లు ఎక్కువ ఉండవు కదా, సో అలాంటప్పుడు ఈ షెల్ఫ్లకి వాళ్ళే క్లిప్స్ అన్నీ ఇచ్చేసారు, స్క్రూలు క్లిప్పులు అన్నీ ఇచ్చేసారు. మనం డ్రిల్లింగ్ మిషన్తో డ్రిల్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంక మా వారు ఏంటంటే సరే నేను చేసేస్తానులే అన్నారు. యాక్చువల్గా అర్బన్ క్లాప్ వాళ్ళని అడుగుదాం అనుకున్నాం, కానీ ఇంక మా వారు నేను చేస్తానులే అని మాకు పక్కింటి వాళ్ళ దగ్గర, అంటే తెలిసిన వాళ్ళ దగ్గర డ్రిల్లింగ్ మిషన్ ఉంటే తీసుకొచ్చారనమాట పిల్లలు. ఇంక మా వారేమో నేను చేస్తానని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇదిగోండి ఇలా ఇచ్చారనమాట. వీటిల్ని ఇట్లా పెట్టేసి గోడకి అలాగే ఆ వుడ్కి కలిపి కనుక డ్రిల్ చేసేస్తే స్టాండ్స్ లాగా నిలబడిపోతాయి. చూపిస్తానులేండి ఎలా పెట్టాలి అని చెప్పి. మొత్తం 2 సెట్లు ఆర్డర్ పెట్టాను. 560 రూపీస్ అనుకుంటున్నాను, 560 570 ఒక్కొక్కటి, 4 పీసెస్ 4 పీసెస్, మొత్తం 2 సెట్లు 8 పీసెస్ తెప్పించా. ఇంక మా వారేమో అవన్నీ కూడా ఫిక్స్ చేస్తూ ఉన్నారు. ఇంక ఈ లోపల పప్పాయ వచ్చింది ఇంటి దగ్గరికి, సరే అని చెప్పి తీసుకుందాం అని చెప్పి వచ్చా. నాకు మాత్రం పప్పాయాస్ అయితే చాలా ఇష్టం. కానీ హైబ్రిడ్ కాయలు కడుపు నొప్పి రావంటారు కదండి, కానీ కడుపు నొప్పి వచ్చినాయండి ఈ పప్పాయ, హైబ్రిడ్ పప్పాయ తింటుంటే. మళ్ళీ నాటు పప్పాయ అయితే కడుపు నొప్పి ఏమీ రాలేదు, అంటే లోపల సీడ్స్ ఉంటాయి కదా అవి తింటే మాత్రం ఏం కడుపు నొప్పి రాలేదు. కానీ ఈ హైబ్రిడ్వి మాత్రం నాకు ఎందుకు కడుపు నొప్పి వచ్చాయి. ఇవన్నీ కూడా హైబ్రిడే అనమాట, లోపల సీడ్స్ లేవు.
నాటుకాయలు లేవా అంటే లేవమ్మా ఇవే ఉన్నాయి అన్నీ అని చెప్పి అన్నారు. ఇతని దగ్గర రెగ్యులర్గా తీసుకుంటాను అనమాట, ఇంటి దగ్గరకు వస్తారు. సో 100కి 4 కాయలు ఇచ్చారండి. మేలా లేకపోతే వేస్టా? మేలనే అనుకుంటున్నా. బాగున్నాయి పళ్ళు, అంటే మరీ చిన్నవి కాదు, అలా మరీ పెద్దవి కాదు. నాకు మామూలుగా పెద్ద పెద్ద పప్పాయాస్ అంటే చాలా ఇష్టము. అయితే ఏంటంటే పెద్ద పప్పాయ అనుకోండి ఒక రోజులో తినేయాలి. ఇవి చిన్న పప్పాయ కాబట్టి మనకి ఎప్పుడు కావాలో అప్పుడు 1-2 తింటే సరిపోద్ది కదా, 2 డేస్ అలా వస్తాయి, 2-3 డేస్ అని. మా చిన్నోడు అస్సలు పప్పాయ తినడండి, బతిమిలాడుతాను అరే మంచిదిరా తినమంటే అస్సలు తినడు. జ్యూస్ చేసి ఇచ్చినా తాగడండి పప్పాయ మాత్రం. అదేంటో నాకు మాత్రం, నాకు కానీ మా వారికి కానీ లక్కీకి ముగ్గురం తింటాం పప్పాయ. విష్ణు మాత్రం అస్సలు తిండంటే తిండనమాట. సరే అని చెప్పి ఇంక అక్కడ పెట్టాను పప్పాయాలు. ఇంక మా వారేమో షెల్ఫ్లు ఫస్ట్ ఆ వుడ్కి హోల్ ఇస్తారు కదా, వాటికి అన్నింటినీ ఫస్ట్ సెట్ చేసేయాలన్నమాట. తర్వాత గోడలోకి డ్రిల్ చేయాలి. సో ఇంక మా వారైతే పాపం ఆ పనిలో చాలా బిజీగా ఉన్నారు. ఇంక ఈ లోపల నాకు కూర అవన్నీ తెచ్చిచ్చేసారులేండి ముందే. ఇది వచ్చేసి సొంటం కోడి. అంటేనండి కోడిల్లో చాలా రకాలు ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి నాటుకోడికి బ్రదర్ అనమాట. నాటుకోళ్ళు మామూలుగా చిన్నవి ఉంటాయి కదా, మరీ అంత పెద్ద పెద్ద ఉండవు. సో ఇవి సొంటం కోడి ఏంటంటే ఒక్కోటి 10 కేజీలు అట్లా వస్తాయంట, 8 కేజీలు 10 కేజీలు వస్తాయంట ఈ సొంటం కోడి. అదే నాటుకోడి అయితే మనకి మ్యాక్సిమం 2-3 కేజెస్ లేదనుకుంటే 4 కేజెస్, అంతకు మించి అయితే ఇంకా వెయిట్ రావు కదా ఇది. సో ఇది కేజీ 300 అంట ఈ సొంటం కోడి. ఆ ఫారం కోడి అయితే మళ్ళీ తక్కువ, ఇది 400, ఫారం కోడి అయితే 300 అంట. సో ఇంకా అట్లా లాస్ట్ టైం చూపించినప్పుడు అది ఫారం కోడి, అది ఫారం కోడి, ఇది సొంటం కోడి. చూడ్డానికి అన్నీ సేమ్ ఒకేలా ఉంటాయండి, నాటుకోడిలాగే ఉంటాయి. కానీ ఎందుకో మరి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఎగ్స్ కూడా తెచ్చారు. 5 రూపాయలు సేవ్ చేద్దామని చెప్పేసి హోల్సేల్ షాప్లో నుంచి ఎగ్స్ తెచ్చి 8 రూపీస్ 7 రూపీస్ ఇప్పుడు ఒక ఎగ్. ఆ ఎగ్ పగల కొట్టుకొని వస్తే అది పడేసాను. ఇంకా ప్రతిసారి అంతే, అదేదో పక్కనున్న షాప్లో తెచ్చుకోవచ్చు కదా అంటే, లేదు చికెన్ షాప్లో అయితే మనకి డబ్బులు తగ్గుతాయి కదా అంటారు. తగ్గిన తర్వాత తగ్గింది ఏం తగ్గింది, ఆ గుడ్డు పగల కొట్టుకొని వచ్చారు, అక్కడికి అయిపోయింది. ఏంటో ఇలా ఉంటుంది అనమాట <laughs> తెలివి ఒక్కొక్కసారి. సరే అని చెప్పి ఇంక ఇవాళ అయితే బిర్యానీ చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే ఇది చెప్పాను కదా సొంటం కోడి గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో ఫస్ట్ వండేస్తున్నాను. చికెను, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా బిర్యానీకి ఎంత కావాలో అంత ఇందులోనే వేసేసాను అనమాట. 2 స్పూన్స్ వరకు వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా ఇది జస్ట్ గ్రేవీ లాగా చేసేసి తర్వాత ఉల్లిపాయల్లో వేసేస్తాను. చాలా సింపుల్ మెథడు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అందులో ఒకసారి ఫ్రై చేసి ఇందులో ఒకసారి ఫ్రై చేసి ఎందుకు, అందుకని చెప్పి. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి, ఆ తర్వాత అర స్పూను గరం మసాలా, ఇంట్లో చేసుకున్న గరం మసాలా, అంతే. అవన్నీ వేసేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసేసేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత పెరుగు, మనం బిర్యానీలో కూడా పెరుగు వేసుకుంటాం కదా, సో ఇక్కడ నేను 3 గ్లాసెస్ వేస్తున్నాను కాబట్టి హాఫ్ వరకు ప్యాకెట్ అయితే వేసేసాను. హాఫ్ ప్యాకెట్. నేను కొంచెం పెరుగు ఎక్కువే వాడతాను, కమ్మగా రుచిగా ఉంటుందని చెప్పి. సో పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. ఇది కొంచెం పుల్లగానే ఉందిలేండి పెరుగు. సో పెరుగు అయితే వేసేసి ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. అంత మంచిగా ఒకసారి మిక్స్ చేసేసి వాటర్ వేసేసి 3 to 4 whistles పెట్టేస్తే చికెను మంచిగా ఉడికిపోతుందండి. అంటే పీస్ అనేది బాగా సాఫ్ట్ అయిపోవాలి కదా. బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకోవడమే అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసుకొని ఈ ఉడకబెట్టిన చికెన్ని అందులో అయితే వేసేసేయాలి. సో ఫస్ట్ అయితే నేను ఇదిగోండి కుక్కర్ పెట్టేశాను. ఇంకా ఈ పీజియన్ కుక్కర్ గురించి అడుగుతూనే ఉన్నారు, నేనేమో చెప్తూనే ఉన్నాను. బాగున్నాయండి, కాకపోతే ఎక్కువ వాడడం వల్ల విజిల్స్ అనేవి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి అంతే. సో ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేశాను, అదైతే ఒక 4 విజిల్స్ రావాలి. ఇంక ఈ లోపల వారు ఏం చేస్తున్నారా అని చెప్పి ఇటు వచ్చాను. ఇదిగోండి ఇలా అండి, వాటికి హోల్స్ ఇచ్చారు ఆ షెల్ఫ్లకి. ఆ హోల్స్ని డ్రిల్ చేసేసి అదే ఆ స్క్రూ తోటి గట్టిగా ఫిక్స్ చేశారనమాట ఇట్లాగా. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి గోడకి ఇలాగా పెట్టాలి, అప్పుడైతే అంటుకుపోతాయి. చూడండి ఇలా ఉందన్నమాట. వుడ్డు స్ట్రాంగ్గానే ఉంది, మరీ అంత స్ట్రాంగ్గా లేదు, అంటే చాలా లావుగా బరువుగా లేదు, అలా అని మరీ డెలికేట్గా లేదు. ఓకే. చూడండి మనం ఇవి పెట్టుకుంటాం కదా, మసాలా పౌడర్స్ కానీ లేకపోతే జీలకర్ర లేకపోతే ఆవాలు ఇట్లాంటివి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకుంటాం కదా. సో వాటికి చాలా బాగుంటుంది అనమాట షెల్ఫ్లు. ఇంక నేను రిటర్న్ ఏం చేయలేదు, బాగా నాకు నచ్చింది, రెండు ఉంచేసుకున్నాను. ఇంక ఇక్కడేమో కుక్కరు హాఫ్ కుక్ అయింది, ఒక 2-3 విజిల్స్ వచ్చాయి. ఇంకో 2 విజిల్స్ అలా పెడదాంలే అని చెప్పేసి పక్క స్టవ్ మీదకైతే పెట్టేసా కుక్కరు. అది ఇంకో 2 విజిల్స్ వస్తే ఆపేస్తా. ఇంక ఈ లోపల చెప్పాను కదా ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి, బిర్యానీకి మెయిన్ ఫ్రైడ్ ఆనియన్సే కదా. సో పెద్ద కడాయి పెట్టేసి అందులో బిర్యానీకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఇంకా హోల్ గరం మసాలా దినుసులు అన్నీ, అంటే లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లేవరు, షాజీరా అట్లా అన్ని స్పైసెస్ వేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ 3 గ్లాసెస్ కాబట్టి 3 గ్లాసెస్ ఆనియన్స్, ఒక 5-6 పచ్చిమిరపకాయలు రెండు కలిపే వేసేసా. ఇదిగోండి ఎంత బాగా ఎర్రగా వేగిపోయాయి కదా. వేగిపోయిన తర్వాత ఇంకా ప్రెషర్ తీసేసిన తర్వాత ఈ చికెన్ ఉంటుంది కదా, చికెన్లోనే ఇంక అన్నీ వేసేసాం కదండి. పెరిగేసాము, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాం, గరం మసాలా అన్నీ వేసాం కాబట్టి ఇంకేం వేయాల్సిన అవసరం లే. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోవడమే. ఒకవేళ సాల్ట్ తగ్గింది అంటే సాల్ట్ ఒకసారి కలిపేసుకుంటే చాలు. ఇదిగోండి అస్సలు ఆయిల్ ఒక్క చుక్క కూడా వేయలేదు, అదంతా చికెన్లో వచ్చిన ఆయిలే. సొంటం కోడికి కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సో అదంతా కూడా ఉల్లిపాయలు బాగా వేగాయి కదా, అందులో కనుక వేసేస్తే ఇప్పుడు అది ఉంది కదా ఆ మసాలా అంతా దగ్గరికి అయిపోవాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి సిమ్లో పెట్టేస్తే ఆయిల్లో ఆ చికెన్ అంతా బాగా కుక్ అయితే ముక్క మనకి ఎర్రగా ఏమంటారు దాన్ని, ఎర్రగా ఉంటుంది అనమాట. మామూలుగా అనుకోండి చికెను చప్పగా ఉంటుంది, బిర్యానీలో పీసెస్ మనం అంతగా తినము. కానీ ఇలా ఏంటంటే ఇలా బాగా ఫ్రై చేసేసామనుకోండి ఆయిల్లో ముక్క కూడా ఎర్రగా వేగి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర పుదీనా కూడా అయితే వేసేసుకున్నాను. అయినా మీకు చాలాసార్లు చూపించే ఉంటానులేండి బిర్యానీ రెసిపీ మాత్రము, ఒకసారి కాదు రెండు సార్లు కాదు. ఏంటోనండి బిర్యానీ మాత్రం కనీసం వారంలో ఒకసారి బిర్యానీ, తర్వాత బఠానీ చాటు, ఆ తర్వాత పాస్తా, ఈ మూడు మాత్రం రెగ్యులర్గా వండుతూనే ఉంటాను. మా వాళ్ళకి చాలా ఇష్టం. ఎప్పుడు ఏం వండాలో గుర్తు రావట్లేదు, ఏం చేద్దాము అన్నప్పుడు ఇవి కనుక్కుంటే ఇవే వండేస్తాను. అది వెజ్ అయితే వెజ్ బిర్యానీ, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ బిర్యానీ అట్లా అనమాట. సో ఇంకా కొత్తిమీర పుదీనా అన్నీ వేసేసి మూత పెట్టేశాను. ఇంక ఇక్కడేమో రైస్ ఒక 70% కుక్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారా వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ అంతా దగ్గరకు వచ్చేసింది, అంటే ఆ గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ముక్కు చూడండి నూనెలో మంచిగా ఫ్రై అయ్యింది. అసలు ఎంత మంచి వాసన వస్తుందో. అంటే చాలామంది కొత్తిమీర పుదీనా కర్రీలో వేయకుండా రైస్ వేస్తాం కదా, రైస్ వేసిన తర్వాత పైన వేస్తున్నారు. అలా కాదండి, ఒకవేళ మీరు పైన వేస్తే వేయొచ్చు, కానీ ఖచ్చితంగా గ్రేవీలో కూడా కొత్తిమీర పుదీనా వేయాలి. అప్పుడైతేనే కదా ఆ మసాలాకి ఆ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ పట్టి బాగుంటుంది. సో ఇంకా రైస్ అయితే కుక్ చేసుకున్నాను. సాల్ట్ ఆయిల్ వేసి రైస్ని 60 to 70% cook చేసుకొని ఆ రైస్ అంతా కూడా ఆ చికెన్ మీద అలా పెట్టేయాలి. పెట్టేసి సిమ్లో ఒక 10 మినిట్స్ కనుక దమ్ పెట్టి వదిలేస్తే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంతేనండి చికెన్ దమ్ బిర్యానీ అయితే. నేనైతే ఎప్పుడు మ్యాక్సిమం ఇలాగే చేస్తా, సింపుల్గా అయిపోద్ది కదా అని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టైం కూడా లేదు, అవి షెల్ఫ్లు బిగించాలి. అసలు త్వర త్వరగా చేసేసాను అనమాట. అంటే కిచెన్లో కదా మళ్ళీ డస్ట్ పడిపోద్ది కదా డ్రిల్ చేసినప్పుడు మట్టి అంతానా, అందుకని త్వర త్వరగా ముందు బిర్యానీ అయితే వండేసాను. వండేసి తీసుకొని వెళ్ళి రూమ్లో పెట్టేశాను డస్ట్ పడకుండానా. అంటే లేట్గా తిన్నాము, చేయడానికేమో చేసేసాను కానీ త్వరగాన, తినడం మాత్రం లేటు. మా వారిని ఫస్ట్ తినేసే అంటే లేదు తింటే నేను పని చేయలేను అని చెప్పేసి ఇంకా డ్రిల్లింగ్ చేయడం స్టార్ట్ చేశారు. కాకపోతే అది అస్తమాను బ్యాటరీ అయిపోతూనే ఉందన్నమాట దానికి, అంటే ఛార్జింగ్ బ్యాటరీ కదా అయిపోతూనే ఉండింది. సో ఇదిగోండి బిర్యానీ అయితే ఇలా వచ్చింది. ఇంకా దీన్ని అయితే తీసుకొని వెళ్ళి లోపల పెట్టేశాను డస్ట్ పడకుండానా. ఇంక ఇక్కడేమో ఎక్కడెక్కడ కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు, ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇవి యాక్చువల్గా ఎందుకంటే చూడండి జాడీలు ఉంటాయి కదా, పింగాణి జాడీలు, సెరామిక్ పింగాణి జాడీలు, ఆ జాడీలు పెట్టుకుందాము మొత్తం అంతానా పచ్చళ్ళు వేసుకోవడానికి. తర్వాత సాల్ట్ షుగరు ఆల్రెడీ నా దగ్గర ఒక 2-3 ఉన్నాయి కదా జాడీలు. సో అలాంటివి ఒక డజన్ జాడీలు తెచ్చిపెట్టుకుంటే ఇక్కడ ఈ రో అంతా కూడా జాడీలతో పెట్టేసుకుందాం, లుక్ బాగుంటుంది కదా అని చెప్పేసి. ఆ తర్వాత ఇటువైపు గోడకు పెడుతున్నారు కదా, ఇటువైపు గోడకి ఏంటంటే పిల్లలు తినే స్నాక్స్కి బాక్సెస్ కొందాం అనుకుంటున్నాను, గాజువి, అంటే బిస్కెట్స్ వేసుకోవడానికి, మిక్చరు లేకపోతే ఇలాంటివి ఏదైనా స్నాక్స్ చేస్తాం కదా. సో వాటికైతే అస్సలు బాక్సెస్ ఉండట్లేదండి. అదే అవి కనుక అన్నీ తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి ఒక హాఫ్ డజన్ అలాగా, అవి ఇటువైపు పెట్టుకోవచ్చు కదా. చూడండి ఇలా 3 పెట్టించాను అనమాట షెల్ఫ్లు. అయితే ఇంకా బాటిల్స్ అవి ఏమీ కొనలేదు, బాక్సులు అవన్నీ కొనాలి, స్టోరేజ్ బాక్సులు. అవి కొనిన తర్వాత అంటే ఇవి పెట్టేస్తే తర్వాత అవి కొందాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇలా పెట్టించేసాను అనమాట. మొత్తం 8 వచ్చాయి, 2 సెట్స్ చెప్పాను కదా. ఇక్కడైతే మాత్రం 5 పెట్టారు, ఇంకొక 3 మాత్రం నేను బయట బాల్కనీలో పెట్టుకుందాంలే అనుకుంటా ఉన్నా. ఇల్లంతా చిందరవందర అయిపోయిందండి. మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే నైట్ అయ్యిందనమాట, 8, 8:30 అయింది. ఎందుకంటే అవి చెప్పాను కదా బ్యాటరీ అంతా అయిపోతూ ఉంది. ఫస్ట్ కొంచెం ఒకటి చేయడం, మళ్ళీ ఛార్జింగ్ పెట్టడం, మళ్ళీ ఇంకొకటి చేయడం, మళ్ళీ ఛార్జింగ్ పెట్టడం, చాలా అసలు చేతులు నొప్పులు వచ్చేసాయి పాపం మా వారికైతే. ఇప్పటికి కూడా ఇంకా బాధపడుతూనే ఉన్నారు, ఆ పిక్కలు నొప్పులు వస్తున్నాయి చేతులకి అని చెప్పి. సో ఇంక ఇక్కడంతా కూడా క్లీన్ చేసేసి ఇలాగా అందాకలా మొక్కలు అయితే పెట్టేసా. మా వాళ్ళైతే ఇంత కష్టపడి చేస్తే నువ్వు మొక్కలు పెట్టుకోవడానికా అని చెప్పేసి అంటూ ఉన్నారు మా ఆయన అయితే. కాదు, షెల్ఫ్లు ఇవి పెట్టుకోవడానికి, ఏవైనా బాక్సెస్ అవి పెట్టుకోవడానికే చేశాను, కాకపోతే ప్రస్తుతానికి ఇలా మొక్కలు పెట్టానని చెప్పాను అనమాట. సో అది మీకు ఎవరికైనా షెల్ఫ్లు లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.